హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఇదిగోండి చూసారా, ఈ కవర్ ఏంటనుకుంటున్నారు కదా, మా మా హార్వెస్ట్లో కనకాంబరాలు అండి. మా పెరట్లో పూల చెట్లు కనకాంబరాలు అండి. ఇదిగోండి ఇదిగోండి చూసారండి. బా ఇదిగో మన చెట్లు కనకాంబరాలు చూడు ఎన్ని వచ్చినాయి ఈసారి.
ఓయమ్మా,
ఇప్పుడు ఇవన్నీ కట్టాలని నాకు తెల్లారిపోద్దేమో.
ఏదైపోద్ది.
కొంచెం సాయం రండి అందేయడానికి
కుర్తెట్టుకున్నావు సాయిరా నీకు.
ప్లీజ్.
కూడి తెట్టుకొని వచ్చాక అప్పుడా
చూసారండి మా చెట్టు కనకాంబరాలు అయితే ఎన్ని వచ్చినాయో మా చెట్లు. కాదండి, మా ఆయనే వేసాడు చెట్లు. చక్కగా వాటికి మొక్కలకి నీళ్లు పెట్టి పూలు ఇలా రోజు ఇలా కా కాపెట్టున్నారు. ఎన్ని వచ్చినాయో చూడు బావా అంటే పగిలిపోయింది
ఏంటిది?
రాయ వీటికి.
తుప్మనుంది.
చూడు బావ అంటే ఓరేమో అంటున్నాడు. చూసారండి పూలను చూసి. తప్పు కదా, అలా అనకూడదు కదండి, మా ఆయనకి తెలియట్లేదు. పండు మీరు అందిస్తారా తమ్ముడు నువ్వు? ఇగో మళ్ళీ మొగ్గలు అయితే ఇవి వచ్చినాయి అనమాట. కరెంటు స్తంభం ఎక్కేసిందండి, లేకపోతే ఇంకా చాలా మొగ్గలు అయితే వచ్చును. మాకు భయం వేసి పోయట్లేదు అనమాట. వంట చెట్టు మీదకి అయితే ఎక్కించాం కదా మల్లి చెట్టు, అవైతే ఇవైతే వచ్చినాయండి. రేపు మాకు అందిన కాడికి ఏదో కోసాము, స్తంభం ఎక్కేసిందండి, అందుకని భయం వేసింది కోయడానికి. సర్లే పది మొగ్గలన్నా కొద్దిగా మాల వేసి కట్టుకుందాం కనకాంబరాలని, బాగుంటాయి అని. ఇవి చూసారండి ఎంతెంతలా ఉన్నాయో మొగ్గలు, ఎంతెంతలా ఉన్నాయో చూసారు మొగ్గలు ఇవి. పందిరి మల్ల తీగ మల్ల ఏదో అంటారు కదండి, ఆ మల్లెలండి. స్మెల్ మాత్రం అసలు ఇవి చక్కగా మనకి పొద్దుగి రాత్రి అయ్యే కొద్దీ ఇవి ఇలాగా విడి విడుస్తాయి కదండి, ఇలా చక్కగా అలా విడిసినప్పుడు స్మెల్ వస్తాయండి, చాలా బాగుంటుందండి స్మెల్ అయితే. అసలు ఒక్క ఒక్క మల్లె పువ్వు చాలా లెక్క స్మెల్ వచ్చేద్దండి, అంత బాగుంటాయి అన్నమాట. ఇప్పుడైతే నేనైతే పూలైతే కడతానండి. ఇవి ఎప్పుడు కవుతాయో మాల కడతాను చూడండి నాకు వచ్చినట్టు.
తమ్ముడు
అయ్యో
తమ్ముడు
చిన్నాడు పూలు అందిద్దురా.
అమ్మ వీడియో
వంకాయలు ఎలా చూపించిట్రా ఒకసారి. ఏంటి అంత తెచ్చాడేంటి డాడీ వంకాయలు అసలు ఏం లేతయేనా? ఇల్రా ఒకసారి
బయటతో నీలాంటిది అందించాలంట. వంకాయలు వంకాయలు తీసారా?
ఆ వంకాయలు ఎలా తీసుకురా ఒకసారి.
ఆవి అని వంకాయలు తీసారా?
ముళ్ళు ఉంటాయి
ఇక్కడ తీసారా?
ఏంటి అంతలో ఉన్న ఇత్తనాలకు తీసేశారంట.
బొండాలా బొండలు బొండాలు
కొబ్బరి బొండాలు
కోడికి సరిపోతా కోడికి.
సరిపోతుంది అది ముదురుకొనియా లేతయా?
ఒక్కోటి పచ్చళ్ళలోకి సరిపోతాయి.
ఇలా లేతగా ఉన్నట్టుంది. ఇది చూడండి ఎంతలో ఉన్నాయో ఆల్సిందిగా చూడండి.
బొండ
ఈ వంకాయలు చూడండి ఎంతలో ఉన్నాయో. ఈ ఒక్కకాయ కూరకు సరిపోయేలాగా ఉంది.
బొండం కొట్టమ్మా.
మరి లేతయో లేకపోతే ముదరయో తెలియట్లేదు నాకైతే.
అమ్మ బొండం కొట్టు.
ఒకసారి అయితే ఇట్లా వండు వండుదామండి.
ఏనుగులాగా ఉంది.
ఇంకో ముళ్ళు ముళ్ళు చూసా, ఇవి వంకాయ ముళ్ళు
బొండం అనుకుని ఉన్నాయమ్మో. చిన్న చిన్న కాయలు ఉండవే ముళ్ళు
ఉంటాయి, లేతగానే ఉన్నట్టున్నాయి,
ఇగో ఇగో ముళ్ళు.
చాలా ఉన్నాయి కదా.
కోడి సరిపోతా ఒకటి.
బొండలాగా ఉన్నాయి.
అమ్మ ఒకటి కోడి సరిపోతా ఒకటి. ఒకటి అయితే పచ్చడికి, ఒకటి అయితే
ఫోటోది. అమ్మో ఇలా ప్లేట్ ఏది
ఇంకొంత కొంత.
చూసారండి, అప్పుడు అనంగా మొదలెడితే ఇప్పటికి అయింది అనమాట. అయినా ఇదిగోండి ఇవి మిగిలినవి అనమాట. అయినా ఇంకా చాలా పూలు ఉండాలండి. మా ఇదిలో పాప మెచ్యూర్ అయింది, ఇంకా పాప కోసం కొన్ని అయితే పంపేశాను. ఇంకొక అమ్మాయి ఏమో కొత్తగా పెళ్లి చేసుకుంది. తను రేపు పొద్దున్న ఊరు వెళ్తున్నాను అత్తయ్య పూలు ఎట్టవా అని వచ్చింది. నేను కట్టేటప్పుడే వచ్చింది కరెక్ట్గా తన పూల కోసమని. ఇంకా ఆ పాపకు కొన్ని నూనె మెచ్యూర్ అయిన పాపకు కొన్ని అయితే పంపాను అనమాట. ఇంకా ఉన్నాయి మట్టుకు ఇవి నేను కట్టుకుంటాను.
ఇదిగోండి ఇక్కడ వరకు ఒక దండ, ఇది మట్టికి ఇది ఒక దండ. ఇంకా ఇవైతే తీసుకున్నాను మళ్ళీ మొగ్గల్లో వేసుకుందామని. ఇవి సపరేట్గా మళ్ళీ మొగ్గలు అయితే వేసుకుని కట్టుకుంటాను. కాబట్టి ఇలా కనిపించి ఇవైతే సపరేట్గా తీసానండి. ఇవ్వండి మళ్ళీ మొగ్గల్లో వేసి కడదామని సపరేట్గా అయితే తీసాను. ఇంక వీటిని మట్టికి మళ్ళీ మొగ్గలు వేసి సపరేట్గా అయితే కట్టుకుంటాను, మాల కడతాను. సరేనండి. మాల ఎలా కట్టానండి? బాగా కట్టానా? దగ్గరికి రాబండి. ఏ ఇది చూపించు దగ్గరికి. ఇదిగోండి మాల బాగా కట్టానండి, దగ్గరికి కట్టాను. మూడు మూరలు అయితే అయినాయండి.
పని చేసుకున్నప్పుడు అంటేసుకుని పోను అంతే కదా.
కరెక్ట్గా మూడు మూరలు అయితే అయినాయండి మనకి. ఇంకా అవి కూడా అయితే ఒక మెచ్యూర్ అయిన పాపకు ఒక మూర కొడకొచ్చే పూలు అయితే పెట్టాను. మళ్ళీ కొత్తగా పెళ్లి చేసుకున్న అమ్మాయికి కూడా ఒక మూర కాయడికి అయితే పెట్టేసాను అన్నమాట పూలు. ఇద్దరికి చెరో కన్నాన్ని పెట్టాను. ఇంకా అవి కూడా అయితే మనకైతే కరెక్ట్గా ఐదు మూరలు అయితే వచ్చాయండి పూలు. చాలా పెద్దదాన్ని వచ్చాను. అప్పుడు అన్నంగా స్టార్ట్ చేస్తే ఇంక ఇప్పటికైతే అయినాయండి. ఇవి బాగున్నాయండి. ఫోటోది ఎలా ఉందిరా
అమ్మా.
తీసాను తీసాను ఇందాకే తీసాను.
చూస్తారండి మాల ఎలా కట్టానో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. హాయ్ అని పెట్టండి. సరేనండి. వీడియో ఇస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు బాయ్ బాయ్ అండి. గుడ్ నైట్ అండి.